ఇప్పుడు మీరు రామారావు గారి గురించి అంటే ఆయన వ్యక్తిత్వం ఎలాంటిదో ఇప్పుడు చెప్పారు. బట్ ఇప్పుడు ప్రజల్లో ఎలా ఉందంటే రామారావు గారు స్టిల్ ఇప్పటికీ దేవుడు.
దేవుడు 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 మీరే సృష్టించారు, మీరే మీరే సృష్టించారు దేవుడు అని.
మీడియానా?
అతను తప్పుడు పని చేశాడంటే ఎవరు వినరు, నమ్మరు. అమ్మో రాముడు భీముడు సినిమాల్లో రాముడు భీముడు సినిమాలు వేశాడు కదా, అదే బొమ్మలు గుర్తొస్తాడు అట్లా. కనుక ఆ డిస్కషన్లో వెళ్ళాలి.
నిజంగా ఆ దేవుడు లాంటి వ్యక్తి కాదంటారా మీరు?
ఇప్పుడు ఏమిటి ఏమి ఇప్పుడు ఈ ఈ డిస్కషన్ వల్ల ఏమిటి ఉపయోగం సమాజానికి? మనం మాట్లాడేది ఏమిటి, మెసేజ్ ఏమి ఇవ్వగలం, ఏం చేస్తాం? అతను అలాంటి వ్యక్తి కాదు, ఎవరు నమ్మరు కదా నేను చెప్పినా తీసేయండి అది.
కానీ ఇప్పుడు మార్పు వస్తుంది సార్.
అది
చాలామంది ఇప్పుడు మీరన్నట్టు ఇప్పుడు ఆంధ్రాలో కావచ్చు, జనాల్లో కావచ్చు, సోషల్ మీడియా విపరీతంగా పెరిగిన తరుణంలో మీలాంటి వ్యక్తులు చెప్పడం వల్ల కొందరన్నా ఓకే నమ్మే సిచ్యువేషన్ ఉంది.
నమ్మినా నమ్మకపోయినా వాళ్ళ భావాలు వాళ్ళవి, మా భావాలు మావి, అంతే. ఉన్న ఫ్యాక్ట్స్ అవి.
సో రామారావు గారు అయితే దేవుడు కాదు.
నేను నేను నమ్మ అది మళ్ళీ దేవుడు మనిషి దేవుడు అవుతాడా? అదో పిచ్చి, సినిమాలు పిచ్చి. మనం ఏం చేస్తాం, మనం ఏం చేస్తాం, ఓ పిచ్చి. ఇప్పుడు ఎవడో మెడ్రాసులో ఎవడో ఒక కుర్రాడు ఎవడో ఉన్నాడు కూడా సినిమాలు తీస్తుండు, సినిమాలు రజనీకాంత్ వాడంటే పిచ్చి అక్కడ జనానికి.
రజనీకాంత్ గారా?
అనేదంటే తంతారు మనల్ని, కొడతారు వాళ్ళు. పిచ్చి పోనే ఎందుకు మనకెందుకు సినిమాలు గోల, మనకెందుకండి?
ఓకే
అయ్యే మనం తీసిన వాళ్ళం కాదు, అందులో యాక్ట్ చేసిన వాళ్ళం కాదు, అది చూడాలని కోరుకున్న వాళ్ళం కాదు. ఎప్పుడు థియేటర్కి వెళ్ళి సినిమాని ఎప్పుడు చూడలేదు. ఎప్పుడైతే టెలివిజన్లో ఏదైనా బొమ్మలు కనపడి చూడటం తప్ప. కనుక ఇవన్నీ మామూలుగా చెప్పుకుంటూ ఉంటారు.
ఓకే. ఇప్పుడు చివరిసారిగా అంటే చంద్రబాబు నాయుడు గారిని ఎప్పుడు కలిసారు సార్ మీరు?
ఏ కలవలేదు. నా భార్య చనిపోయినప్పుడు వచ్చాడు ఒకసారి, వచ్చి చూసిపోయాడు అంతే.
ఎప్పుడు కానీ కల కలిసింది లేదు ఆ ఎపిసోడ్ తర్వాత, ఎయిటీ ఫోర్ ఎయిటీ ఫైవ్ తర్వాత ఎప్పుడు కలవలేదు.
ఏ ఎప్పుడు లేదు,
అంటే మీకు ఇష్టం లేదా కలవడం?
లేదే నాకు అసలు నా దగ్గర రాలేదు. నేను ఎందుకు పోతాను ఎక్కడికైనా, నేను పోను కదా. ఇప్పుడు అలా వయసులో చూసినా నేను పెద్దాడు కదా, ఓ ఆడ దగ్గర నేను ఎందుకు పోతాను?
ఆ ఫోన్లో కూడా ఎప్పుడు అంటే ముఖ్యమంత్రి అయినప్పుడు కూడా ఏమన్నా ఫోన్ చేసి కంగ్రాట్స్ చెప్పడం అట్లాంటివి కూడా ఏం లేదు.
ఏ ఏ బే అతను ముఖ్యమంత్రి అయినప్పుడు కూడా నా దగ్గరికి ఏం రాలేదు. ఆ కక్షలో అలాగే అది చేసుకుంటూ ఉంటాడు.
కానీ ఇప్పుడు ntr గారి వారసుల విషయానికి వస్తే ఇప్పుడు లోకే లోకేష్ వర్సెస్ జూనియర్ ntr అంటారు.
నాకేం అవసరం ఆ విషయాలు?
<laughs> ఒక రాజకీయ అనుభవం ఉన్న వ్యక్తులు
ఇప్పుడు నన్ను పాడు చేసి నేను నన్ను పాడు చేసి నేను పెట్టిన పార్టీని పాడు చేసి వాళ్ళదని చెప్పుకుంటుంటే వాళ్ళ గురించి నాకెందుకండి నేను పని?
ఇప్పుడు ఇటు లోకేష్ ఇప్పుడు లోకేష్ గారేమో ఇప్పుడు నేను ntr వారసుని, tdp party నాదంటారు.
అది ప్రజలు అది ప్రజలు డిసైడ్ చేయాలి.
జూనియర్ ntr అభిమానులు, జూనియర్ ntr గారు గతంలో tdp పార్టీకి పనిచేశారు, బట్ ఇప్పుడు పని చేయట్లేదు. బట్ అభిమానులు అయితే tdp కి ఎప్పటికైనా వారసుడు జూనియర్ ntr గారే అంట.
ఇవన్నీ కూడా సినిమా భాష, సినిమాల వ్యవహారం. అంతేగాని ఈ విషయాల గురించి నేను మాట్లాడటం అనేది చాలా అనుచితంగా ఉంది. ఆ పిల్లలు నాకు తెలియదు, అందులో ఆ సినిమాల గురించి నాకు తెలియదు, కనుక వాటి గురించి నేను సంభాషించడం కరెక్ట్ కాదు. నేను రాజకీయవాదిని కానీ ఈ సినిమాలు గోలయ్యి నాకేం తెలుసు.
సో మీకు tdp party తో సంబంధం లేదు, మీరు స్థాపించిన పార్టీతో మీకు ఇప్పుడు సంబంధం.
పార్టీ నేను నాకు సంబంధం ఏంటి? నా దగ్గర నుంచి లాక్కుపోయారు కదా, నేను పెట్టిన పార్టీని లాక్కుపోయాడు కదా.
<laughs>
రామారావు మనేటి కోసి మా మా ఆవుని లాక్కుపోయాడు. ఆయన పాలు ఆయన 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 పోత పోతే ఆయన పిల్లలకి ఇచ్చిపోయాడు, ఆడు పిండుకుంటున్నారు పాలు.
వాళ్ళే కొనసాగిస్తున్నారు, మీకు సంబంధం లేదు.
నాకు అంతే సంబంధమే లేదు కదా. ఈ వీడియో వాడికి ఏం సంబంధం లేదనే కదా వాడు వెళ్ళగొట్టేసి మా నాయన చంపేశాడు, వాడు వెన్నుపోటుదారుడు అని మన మీద చెప్తూ ఉంటారు. వాడు చేసిన పని వాడు చేసిన పని మన మీద చెప్తుంటారు, వాడు జస్టిఫై చేసుకోవటానికి. అదే లాఫుల్లో హెయిర్స్ వాళ్ళని, మనం ఇల్లీగల్ హెయిర్స్, మనకేం సంబంధం లేదు.
ఇప్పుడు గతంలో chandrababu నాయుడు గారు ఒక దొంగతన దొంగ అని కూడా మీరు కొన్ని స్టేట్మెంట్స్ ఇవ్వడం జరిగింది.
నేను ఎప్పుడు అనలా, పోలీసు వాళ్ళు చెప్పారు ఇతను ఇంకో ముగ్గురు నాలుగు క్యాండిడేట్స్ ఇవ్వాలి అని. అక్కడ చిత్తూరులో పెద్ద ఆయన ఫ్రీడమ్ ఫైటర్ వచ్చి చెన్నారెడ్డి గారే చెప్పారు. మేము అప్పుడు ఇందిరా కాంగ్రెస్ పెట్టుకున్నాం. అది చెప్తే భాస్కర్ ఈ నలుగురిని గురించి పోలీస్ రిపోర్ట్స్ అయితే తెలుసుకో అని చెప్పి చెన్నారెడ్డి గారు నాకు చెప్పాడు. చెప్తే నేను పోలీసులను అడిగితే వాళ్ళ గురించి రియల్ క్యారెక్టర్ అది చెప్పారు. అంతేగాని మేము ఎప్పుడు వాళ్ళ దొంగలని అయినా అలాంటి మాటలు మేము ఎప్పుడు వాళ్ళు చెప్పిన రిపోర్టు చెప్పారు.
ఇప్పుడు మీ వారసుల విషయానికి వస్తే ఇప్పుడు మనోహర్ గారేమో pawan kalyan గారి వైపు ఆయన నిలబడి అసలు janasena party లోనే కీలకమైన వ్యక్తి అయిపోయారు. pawan kalyan గారి తర తర్వాత అంత కీలకమైన స్థానాన్ని మనోహర్ గారు చెప్పారు.
ఈ విషయాలు ఈ విషయాల మీద నేనేమీ మాట్లాడాను. కారణం ఏంటంటే నేను ఆయన పార్టీ పెట్టమని కానీ, ఆయన పార్టీలో చేరమని కానీ, మీరిద్దరు కలిసి పనిచేసుకోమని కానీ, నా ఆశీర్వచనాలు ఉన్నాయని కానీ లేవని కానీ ఇలాంటిది ఏమీ చర్చ లేదు.
ఎప్పుడు చర్చించలేదు.
నేను ఎప్పుడు చర్చ. ఆయన ఆయన స్నేహితులు వాళ్ళు కలిసి పనిచేసుకుంటున్నారు. కాదనా అన్ను నేను, అవునని అన్ను. అది వాళ్ళ వాళ్ళ అసలు వాళ్ళిద్దరిని అడగండి మీరు ఏదైనా కావాలి.
అంటే మీకు యాజ్ ఏ తండ్రిగా మీకు ఇష్టమేనా సార్ అది?
తండ్రిగా నా బాధ్యత తండ్రిగా నా బాధ్యత ఉందా కూడా నా కుమారుడు జాగ్రత్తగా ఉన్నాడో లేదో అని చూడటం వరకే. అంతేగాని ఈ రాజకీయాలు అయ్యి నేను దూరంగా ఉంటున్నాను కనుక వాటిల్లో మళ్ళీ నేను ఇండల్జ్ అవ్వను. కనుక వాళ్ళు ఏం చేస్తున్నారో ఏమిటో వాళ్ళని మేము అడుక్కుంటూ ఉంటాం.
పోనీ pawan kalyan గారి రాజకీయాల మీద మీ అభిప్రాయం ఏంటి సార్?
నాకేం లేదు. ఒకసారి రెండుసార్లు వచ్చాడు, బాబుని చూడటానికి వచ్చినప్పుడు నన్ను కలిశాడు, మంచి మనిషిలా ఉన్నాడు అంతే. మిగిలిన విషయాలు నాకేం
ఎప్పుడు మీతో కానీ కూర్చొని ఏమైనా మాట్లాడడం
రాజకీయాలు సలహాలు ఏం లేవు.
ఏం లేదు.
ఊరికే కూర్చొని గుడి గుడి పలకరించు.
కొన్ని మీరు వింటూ ఉంటారు డైలీ వార్తలు pawan kalyan గారి గురించి, ఆయన రాజకీయాలు.
అయ్యే చిల్లర మాటలు చిల్లర మాటలు వాళ్ళు మాట్లాడతారు, వీళ్ళు మాట్లాడుతుంటారు. వాటికి వాల్యూ ఉంది.
చిల్లర మాటలు మాట్లాడుతుంది.
ఎవరు? pawan kalyan
అందగా పబ్లిక్ మాట్లాడుతుంది, అందరూ మాట్లాడుతుంటారు మాట్లాడేవాళ్ళు. వాటి గురించి నేను ఎందుకు పట్టించుకుంటాను? ఎవడైనా బూతులు తిడతాడు, వీడు ఇంకో బూతులు తిడతాడు, నాకేంటి సంబంధం? నేను ఎందుకు రియాక్ట్ అవుతున్నట్టు గురించి?
ఇప్పుడు మనోహర్ గారు వెళ్తున్న దారి కరెక్టేనా? మీ రాజకీయ బా దాన్ని తీసుకెళ్ళాలి.
నేను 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 ఇండల్జ్ అవనన్నాను కదా, నేను వాటిలో ఇండల్జ్.
మీకు ఎంత లేకుండా కానీ ఖచ్చితంగా మీకు మనసులో ఎంతో కొంత
మనసులో ఎంతవరకు ఉంటుంది, నా కుమారుడు ఆరోగ్యంగా ఉన్నాడు లేదా, జాగ్రత్తగా ఉన్నాడు లేదా, పబ్లిక్లో ఏమైనా పొరపాటు చేస్తున్నాడా, అంతవరకే. కానీ మిగిలిన విషయం నాకు
అంటే janasena పార్టీలో వెళ్తున్నప్పుడు మిమ్మల్ని సంప్రదించలేదు?
లేదండి. వాళ్ళాళ్ళు పెట్టుకున్నారు, వాళ్ళిద్దరు స్నేహితులు, ఫారిన్ కూడా ఇద్దరు కలిసిపోతూ ఉంటారు. అదే పిల్లలు ఇప్పుడు ఎన్నో చేస్తారు. పెద్ద ఆయన ఉన్నాడు, పెద్ద ఆయన బిజినెస్ చేసుకున్నాడు, పలానా బిజినెస్ చేస్తున్నాడు నాకు చెప్తాడా? ఆయన బిజినెస్, అందరం ఇక్కడే ఉంటాం, ఇదే ఇల్లు, అంత జాయింట్ ఫ్యామిలీ, అందరూ ఇక్కడ.
మనోహర్ గారు కూడా ఓకే.
అంతా ఇక్కడే, అంతా ఇక్కడే. ఆయనకి ఇద్దరు కొడుకులు చదువుకుంటున్నారు, ఒకడు కంప్లీట్ చేసేసాడు సింగపూర్లో, పాస్ అయిపోయింది వస్తుంది, ఇక్కడికి వచ్చాడు, ఇక్కడ కూడా ఏదో ఉద్యోగం చేస్తున్నాడు. అలా అంతా ఇక్కడే ఉంటాం.
ఇప్పుడు మనోహర్ గారికి రాజకీయాల మీద ఇంట్రెస్ట్ అంటే మిమ్మల్ని చూసి మీ తరం లెగసీ కంటిన్యూ చేయాలి,
అంటే నాకు సహాయం చేయాలని మొట్టమొదట కొంత నా పక్క నుండి ఆ మేనేజ్మెంట్ అది కొంత చూశాడు. చూసినాక కొంత ఒకసారి నేను ఎక్కడో ఓడిపోయాను. ఓడిపోతే నాన్నగారు మీకు కొంచెం వ్యతిరేకత ఉంది ఇక్కడ, ఎందుకనో అర్థం కావట్లేదు, నేను దిగుతాను రాజకీయాల్లో, అదే అంతే. నా భార్య ఇప్పుడు బ్రతుకుంది, వద్దు రాజకీయాలు ఎందుకు మనకి, ఇప్పటికే దెబ్బతిన్నాం, ఆయన అచ్చంగా అందరూ ఉండి ప్లేటర్గా సంపాదించుకుని దెబ్బతిన్నాం, బ్రెడ్ విన్నర్ లేకుండా మళ్ళీ ఇదేంది అని చెప్పని కాదన్నాం. అయినా అతను ఆ దూరంలోనే ఉన్నాడు, వదిలేసి.
ఓకే. అంటే మీ రాజకీయాల్లో రావడం ఇష్టమేనా సార్ మీకు?
అంటే అప్పుడు లేదు, ఇప్పుడు మనం ఏం చేస్తే కదా దిగినాక అతని ఇష్టమే.
అంటే జనరల్ మీరు ఈ రాజకీయాలన్నీ చూశారు, కుట్ర రాజకీయాలు చూశారు, మంచి రాజకీయాలు చూశారు, వెన్నుపోటు రాజకీయాలు చూశారు. ఇవన్నీ చూసిన తర్వాత కూడా మీకు వారసుల్ని రాజకీయాల్లోకి తీసుకురావాలనే ఆలోచన
బిగినింగ్లో మేము దాన్ని హర్షించరు, కానీ ఆయన దిగాడు. దిగినాక ఇంకా మనం ఏం చేస్తాం, బిగినింగ్లో హర్షించరు.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.